Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇది వచ్చేసరికి నిన్నటి వ్లాగ్. భోగి రోజు మేము మార్నింగ్ ఇంటి ముందు ముగ్గులు వేసాము, కలర్స్ వేసాము. ఈరోజు డాడీ బర్త్డే అండి. మార్నింగ్ మేము లేచేసరికి డాడీ జాబ్కి వెళ్ళిపోతున్నాడు హడావిడిగా. ఇంకా డాడీకి సర్ప్రైజ్ ఇద్దామని ఈవినింగ్ పన్నీర్ బిర్యానీ చేసాము అండ్ కేక్ ఆర్డర్ చేసి పెట్టాము. డాడీ వచ్చేసరికి అన్నీ రెడీ చేసి మేము రెడీ అయిపోయాం. మా డాడీ బర్త్డే సెలబ్రేషన్స్కి మీరు కూడా జాయిన్ అవ్వండి. అందరికీ నమస్కారం. నా పేరు Meena. Welcome to Meena Gopi YouTube channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు కనుక కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఈవినింగ్ పన్నీర్ బిర్యానీ చేసాము. టేస్ట్ అయితే అదుర్స్. అదేంటి మీరు నా రెసిపీ షేర్ చేయవా అని మీరు అడగకముందే నేనే రెసిపీని షేర్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్, సంతోష్ డాబా స్టైల్లో వచ్చేసింది. మా స్టైల్ ఆఫ్ పన్నీర్ బిర్యానీని మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్. ముందు ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం. పన్నీర్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత బియ్యంని ముందుగానే నానబెట్టుకున్నాం హాఫ్ అన్ అవర్ బిఫోర్. మేము ఇక్కడ నార్మల్ రైస్ యూస్ చేసాము, బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన రైస్ని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో చెక్క, లవంగం, ఇలాచి, నిమ్మరసం వేసి ఉప్పు వేసి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం పన్నీర్ మసాలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాజు కూడా వేయించి పెట్టుకున్నాం. ఇప్పుడు బిర్యానీ బాండీలో గరం మసాలా వేయాలి. లైక్ చెక్క, లవంగం, బిర్యానీ పువ్వు, ఇలాచి, ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, ఆయిల్, పెరుగు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాసేపు తర్వాత స్టవ్ ఆన్ చేసి మ్యారినేటెడ్ మసాలాలో నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసాము. పన్నీరు, కాజుని ఫ్రై చేసాం కదా ముందుగా, అది కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఉడికించిన రైస్ని లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇక్కడ మేము రైస్ 90% ఉడికించాము. ఇప్పుడు పన్నీర్ మసాలా ఒక లేయర్, రైస్ ఒక లేయర్, దానిపైన ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొత్తిమీర, పుదీనా, నెయ్యి అలా పైన వేసుకోవాలి. అలాగా లేయర్స్ లాగా వేసుకోవాలి. లాస్ట్కి చాలా నెయ్యి వేసాము. గార్నిష్కి కొత్తిమీర, పుదీనా, గరం మసాలా పైన వేసి మూత పెట్టి చిన్న మంట పైన ఒక 5 to 8 minutes dum చేసుకోవాలి. అంతే, టడా, రెడీ అయిపోతుంది మన పన్నీర్ మసాలా. చాలా యమ్మీగా వచ్చిందండి.